మటన్ పాయాని ఈ మసాలా వేసి చేశారంటే గ్రేవీ మంచి ఫ్లేవర్గా వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందు పాయాని బాగా క్లీన్ చేసుకొని కుక్కర్లో తీసుకొని దీనిలో తగినంత ఉప్పు, పసుపు, ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని మొత్తం ఒకసారి కలిపి 5 నుంచి 6 విజిల్స్ వరకు ఉడికించుకోండి. ఇది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఉడికేలోపు మసాలాని రెడీ చేసుకుందాం. ఇప్పుడు బౌల్లో ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు పలుకులు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, అవి మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో తీసుకొని ఇక్కడ చూపించిన స్పైసెస్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని మసాలాని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడైన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసి ఉల్లిపాయలు మంచిగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలాని కూడా వేసి మీడియం ఫ్లేమ్లో మసాలాని మంచిగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఈ మసాలాతోనే కర్రీ ఫ్లేవర్ వస్తుంది కాబట్టి మసాలాని బాగా వేయించాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు తగినంత కారం వేసి మొత్తం కలుపుకొని ఉడికించుకున్న పాయాని కూడా వేసి మసాలా మొత్తం ముక్కకి పట్టేలాగా బాగా కలపండి. కలుపుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా నీళ్లు పోసుకొని కూరని ఉడకనివ్వాలి. మనం ముందుగా ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఈ స్టేజ్లో సరి చూసుకొని మీరు ఉప్పుని లేదా కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి కూర కాస్త ఉడికిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి గ్రేవీ మొత్తం చిక్కపడేంత వరకు ఉడికించుకోండి. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే పాయ అయితే రెడీ. ఈ పాయ చపాతీలోకి చాలా బాగుంటుందండి, రైస్లో కన్నా. ఈ గ్రేవీతో మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.